మిత్ర తన గదిలో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడనమాట ల్యాప్టాప్లో. ఇక ఇటు పక్క మనీషా కూడా మిత్ర గదిలోనే ఉంటుంది. ఇక తనేమో ఇటు లక్ష్మి జ్యూస్ కల్పిస్తుంది కదా, ఇక ఆ జ్యూస్ మిత్ర వర్క్ చేసుకుంటూ ఉంటే తను నించొని జ్యూస్ తాగుతూ ఉంటుంది. ఇక జ్యూస్ తాగిన కాసేపటికే ఇక మనీషాకి వామిటింగ్ సెన్సేషన్ వచ్చి ఇక గబగబా బాత్రూంలోకి పరిగెడుతుంది. ఇక ఒకదాని మీద ఒకటి ఇక వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి ఆగకుండా. ఇక అలా వామిటింగ్స్ అవుతూ ఉంటే మిత్ర గదిలో ఉండలేక వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే దేవయాని ఎదురవుతుంది. ఏ ఏంటి నా మీద కక్కేస్తావేంటి, వెళ్ళు పక్కకెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఇక మొత్తానికి అలా మనీషా వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అలా నైట్ అంతా అదే పని అనమాట. ఇక వామిటింగ్స్ చేసుకోలేక ఇక నీరసం అయిపోయి హాల్లో అలా కూర్చుండిపోతుంది సోఫాలో. అప్పుడే ఇక లక్ష్మి వస్తుంది. ఏంటి మనీషా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆ సోఫాలో కూడా కూర్చోలేక నీరసం అయిపోయి లక్ష్మి కాళ్ళ దగ్గర పడిపోతుంది మనీషా. ఇక అప్పుడు లక్ష్మి కింద పడిపోయిన మనీషాని సోఫాలో కూర్చోబెట్టి, చూడమ్మా మనీషా, నువ్వు మిత్ర దగ్గరే ఉండాలని ప్లాన్ చేసావు కదా, నేను నువ్వు తాగిన ఆ జ్యూస్లో కిచెన్లో ఉన్న వెనిగర్ని కలిపేశాను అని చెప్పి అనగానే మనీషా ఇందుకా నాకు వామిటింగ్స్ అయ్యాయి అని చెప్పి ఇక లక్ష్మి మీద కోపంగా చూస్తూ ఉంటుంది. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.